రాగానే రమేష్ చెప్పు, రమేష్ చెప్పి స్టార్ట్ చేయమని చెప్పు.
మెంటలీ ఫ్రీనెస్ ఉంటుంది.
చేస్తా చేస్తా చేస్తా.
Narsanna Muchatlu. నేను ఇది ఎక్స్టెన్షన్ ఎందుకు అడుగుతున్నాను అంటే పైన రథం ఉంది 25 టన్స్. అది పోయేటప్పుడు నాకు ఇది ఛాలెంజింగ్ ఉంటుంది అనమాట. అది ఎంత ఉంటే మనకు 14 ఫీట్ 2 ఫీట్ వెడల్పు ఉంటుంది. నాకు అక్కడ ఒక 6 ఇంచెస్ 1 ఫీట్ ఇక్కడ ఈ డిస్టర్బెన్స్తో తీసుకుపోవడం. ఇది నేను ఎక్స్టెన్షన్ వేయించినాం ఇది, కానీ భగీరథ కోసం కట్ చేసి పడేసినాం.
అదే అదే, ఓకే ఓకే.
సో ఇది ఒకటి చేసేస్తే కూడా ఈజీ
ఇది కూడా దగ్గర
ప్రెషర్ పాయింట్లో అయిపోతుంది. అంటే మనం తీసుకోవడము ఆ పోల్ అక్కడికి వెళ్ళి ఒక 1 ఫీట్ వదిలిపెట్టేసి డయాగ్నల్గా దీన్ని బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే.
ఇక నేమ్ ప్లేట్ వరకు వస్తుంది ఇక.
ఇక నరసన్న ముచ్చట్ల ద్వారా అందరికీ సంక్రాంతి వైభవంగా జరిగిందని చెప్పేసి కోరుతూ, ఇవాళ మా ఏఈ సార్ గారు కూడా వచ్చినారు. ఈ డెవలప్మెంట్ వర్క్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అవన్నీ చేసి వర్క్ కూడా అతి త్వరలో స్టార్ట్ చేసి, ఈ యొక్క చిన్న రోడ్డు కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది, ఇప్పుడు ఈ రోడ్డు కూడా వేయడానికి నిర్ణయం చేసుకున్నాము. ఈ మోరీ, డ్రైనేజ్, రోడ్డు ఇవన్నీ కన్స్ట్రక్షన్ కూడా అతి త్వరలో స్టార్ట్ చేయబోతున్నాము.